హలో, గుడ్ మార్నింగ్ అండి. తెల్లదేవరపల్లి మా అమ్మాయి వాళ్ళ ఇంటికి మేము వెళ్ళటం జరిగిందండి. వాళ్ళకి చక్కగా ఇంటి వెనకాలే మంచి పెరడు ఉందా, ఆ పెరట్లో ఉన్నటువంటి ఆ, స్థలంలో కూరగాయలు వేశారు. అవి వాళ్ళు తినగా మాకు కూడా పంపిస్తూ ఉంటారు. చూడండి, టమాటా చెట్టు అంతా ఎరగ్గాసింది, బాగా గుత్తులు గుత్తులు కాసింది. ఇది మిరప చెట్టు అండి. చిన్న చిన్న కాయలు ఉన్నాయి మిరపకాయలు. వాళ్ళకి సరిపడినట్టు కాస్తూ ఉంటాయి. అక్కడక్కడ వేశారు, కొంచెం దూరం దూరంగా కూడా అక్కడక్కడ వేయటం జరిగిందండి. అక్కడంతా కూడా ఇది అంబర్బేర చెట్టు అండి. బాలింతలకి, తర్వాత జబ్బు పళ్ళేసిన వాళ్ళకి మంచిగా అరుగుద్దని చెప్పేసి ఇవి వాడుతూ ఉంటారు. అంబడిబేర పచ్చడి కూడా చేస్తూ ఉంటారండి వీటిని. చూడండి, ఆకులు అవన్నీ అంబడిబేర చెట్టు కింద అంతా కూడా కనిపించలేదు కాయలు ఉన్నాయి. దొండకాయలండి. మతిమరుపు వస్తానంటారు కానీ మతిమరుపు పోగొడుతుందటండి. ఈ వంకాయలు తాజా. A vitamin, E, C, K, B six ఖనిజాలు, పొటాషియం, మాంగనీస్ పుష్కలంగా కలిగి ఉంటుందండి. ఇది ఐరన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. తర్వాత సొరకాయలు ఇవన్నీ కూడా అండి, అంబర్ బీరకాయలు ఇవి. సొరకాయలు కూడా అందరు వాళ్ళు తినగా అందరికీ పంపిస్తూ ఉంటారండి. మరి చూడండి ఎంత బాగా జామ చెట్టు ఇది. జామ చెట్టు చిన్న చెట్టు కానీ మంచి తాజాగా కాసాయండి. చూడండి, ఆ కింద దాని పక్కనే వంగ చెట్టు కూడా ఉందండి. వంకాయలు ఇప్పుడు కోసారు. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇంట్లోనే అన్నమాట. వాళ్ళు తినగా మాకు కూడా అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు అన్ని కోసి మాకే ఇవ్వటం జరిగింది. చూడండి, ప్రశాంతమైనటువంటి వాతావరణం అన్నమాట. పల్లెటూరులో ఎంత బాగుంటుంది అనేది మరి మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. చూడండి, ఆహ్లాదంగా ఉంది అక్కడంతా కూడా. చూడండి, అన్నీ కూడా తాజా అన్నమాట కూరగాయలు. ఈ దొండ దొండ తీగండి, అదంతా కూడా పందిరేసి మంచిగా పెంచారు. మరి చూడండి, మొత్తం అన్ని తాజాగా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్.